ఉండొచ్చు. ఇప్పుడు కొన్నిసార్లు దగ్గర అనువాని చోట్ల అది మంది ఇక్కడ ఎందుకు? ఆహా, లోపల బయట తీయని, లోపల ఇవన్నీ తీయని
ఒక్క నిమిషం సర్దార్ ఆగు.
వస్తలేదా?
అక్క క్లారిటీ
వచ్చి
క్లారిటీ రావాలంటే
సరిపోతుంది సరే.
మంచి కొత్త కెమెరా కొనాలి క్లారిటీ వస్తుంది.
మన దేశంలో మరి ఓటుకు చాలా విలువ ఉంది. మనం ఎన్నుకోవాల్సి ఎన్నుకోవాలనుకున్న నాయకులను మన ఓటు ద్వారా ఎన్నుకునే అవకాశం మనకుంది. ఆ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని మరి ఈరోజు అందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. సాయంత్రం వరకు కూడా ఈరోజు మరి పార్లమెంట్ ఎన్నికలకు జరుగుతున్నాయి. ఈ దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని తమ హక్కును వినియోగించుకొని తమ ధర్మాన్ని పాటించాలి. మంచి నాయకులను ఎన్నుకోవడానికి మీ ఓటు హక్కును వినియోగ వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాము.